ఒకప్పుడు అప్పులు తీసుకొని చనిపోయిన వాళ్ళను, అంటే ఆత్మహత్య చేసుకున్న వాళ్ళం చాలా మందిని చూసాం. అటు రైతులు కావచ్చు, లేకపోతే ఎవరైతే బ్యాంకులకు లావాదేవీలకు సంబంధించి తీసుకున్న లోన్స్ కావచ్చు, లేకపోతే లోన్ యాప్స్కి సంబంధించిన వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడం చూస్తాం. బట్ ఈ జమానా వచ్చేసి అప్పులు తీసుకున్న వారు అంటే ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధం లేదని చేతులు ఎత్తేసి మరీ అప్పులు ఇప్పించిన వారు ఎవరైతే ఎవరైతే ఉన్నారో మధ్యవర్తిగా వ్యవహరి వ్యవహరించిన వాళ్ళు కుటుంబంతో సహా చనిపోవడం అయితే జరిగింది. ఈ దారుణ ఘటన సిద్దిపేట జిల్లాలో చోటు చేసుకోవడం అయితే జరిగింది. ఇక పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం ఏదైతే సిద్దిపేట జిల్లాకి చెందిన బేజంకి అనే ఆ ఊర్లో బట్టల షాపు నిర్వహిస్తూ ఉపాధి ఆ, చేసుకుంటూ ఆ బిజినెస్ ని చేసుకుంటున్న కొనసాగిస్తున్న ఆ వారిలో ముఖ్యంగా తీసుకున్నట్టయితే శ్రీహర్ష అనే వ్యక్తి, ముప్పై ఐదు సంవత్సరాలు కలిగిన వ్యక్తి మరియు తన భార్య ఎవరైతే ఉన్నారో ఆ ఆమె వాళ్ళిద్దరూ కలిసి పురుగుల మందు తాగి మధ్యవర్తిగా వ్యవహరించినందుకు పురుగుల మందు తాగి చనిపోవడం అయితే జరిగింది. ఈ దారుణ ఘటన సిద్దిపేటలో కలకలం రేపిందనే చెప్పాలి. అయితే దీనికి సంబంధించి కూడా చాలా వరకు అటు ఆ కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే ఎవరైతే వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారో పూర్తి బాధ స్థాయికి గురవుతున్న పరిస్థితి అనే చెప్పాలి దాదాపుగా. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, పదమూడు లక్షల అప్పు ఇప్పించిన నేపథ్యంలో తన స్నేహితులు అంటే ఎవరైతే ఉన్నారో శ్రీహర్ష అనే వ్యక్తికి సంబంధించి తన స్నేహితులు ఎవరైతే ఉన్నారో తన స్నేహితులకు సంబంధించి పదమూడు లక్షలు ఇప్పించి అతను ఉక్కిరి బిక్కిరైపోయి ఏం చేయలేని పరిస్థితిలో తన స్నేహితుడు చేతులు ఎత్తేయడంతో తన భార్యతో సహా పురుగుల మందు తాగి చనిపోవడం అయితే ఆ ఇదొక దారుణ ఘటన. అసలు అది మాటల్లో చెప్పడానికి కూడా మనకు అవ్వట్లేదు. మీరు ప్రస్తుతం హిట్ టీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ అన్ని చూస్తున్నారు. అసలు దారుణంగా అంటే అతి దారుణంగా ఈ ఘటన సంఘటన జరగడం చాలా వరకు ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇది ఈ ఘటన ఆదివారంలో ఆ ఆదివారం సాయంత్రం అయితే ఆ జరగడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా వీళ్ళిద్దరికి ఎవరైతే దంపతులు ఉన్నారో వీళ్ళిద్దరు దంపతులు ఉన్నారో వీళ్ళకి సంబంధించి కూడా ఒక చిన్నారి, మూడేళ్ల పాప హరిప్రియ అనే చిన్నారి ఇప్పుడిప్పుడే బుడిబుడి అడుగులేస్తూ స్కూలుకి వెళ్తున్న పాప అనాథగా మారింది ఈ ఆత్మహత్య చేసుకోవడం వల్ల. ఇంకా ఇటు చూసుకున్నట్లయితే మాత్రం ఎవరైతే అప్పు తీసుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీస్తో మంచిగా హ్యాపీగా ఉన్న నేపథ్యంలో ఇటు అటు అప్పు కట్టలేక ఉండలేని పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో అటు అప్పు కట్టలేని వారితో ఇటు ఎవరైతే అప్పు ఇచ్చిన వాళ్ళతో ఇద్దరి మధ్యలో ఒత్తిడికి కూడా ఆ మెంటల్ ప్రెషర్ అనేది భరించలేక ఇటు ఫ్యామిలీ సూసైడ్ చేసుకోవడం, ఇద్దరు ఒక భార్య భర్త సూసైడ్ చేసుకోవడం వల్ల ఆ ఆ విలేజ్ కూడా మొత్తం ఒక్కసారిగా పూర్తి స్థాయి బాధలోకి వెళ్ళిందనే చెప్పొచ్చు. ఇటు లోన్స్ తీసుకున్న ఎవరైతే బెట్టింగ్ యాప్స్ లో చాలా వరకు ప్రాణాలు పోగొట్టుకున్నారు, లేకపోతే రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఆ విషయం పక్కకు పెడితే మాత్రం ఇలాంటి మధ్యవర్తితనంగా వ్యవహరిస్తూ అప్పులు బాధతో అప్పులు ఇప్పించిన నేపథ్యంలో ఇలాంటి అప్పులు కట్టలేకపోవడంతో అటు చేతులు ఎత్తేసిన వారు ఇటు అప్పులు ఇచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరి మధ్యలో సతమతం అవుతూ ఒత్తిడికి గురై ఆ మెంటల్ ప్రెషర్తో అసలు ఎంత నరకం అనుభవించాడో, మానసికంగా అసలు ఎంత కృంగిపోయి ఉంటాడో అసలు అది మాటల్లో మనం చెప్పుకోలేము. తన భార్యతో కలిసి పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు అంటే అసలు ఎంత బాధ భరించి ఉంటే అటు అప్పు తీసుకున్నవాడు చేతులు ఎత్తేసి, ఇటు అప్పులు ఇచ్చినవాడు ఆ కట్టాలి కట్టాలని చెప్పేసి ఎంత ప్రెషర్కి లోన్ చేసి ఎంత మెంటల్ స్ట్రెస్కి గురి చేసి అతను తన ఆ భార్యతో ఈరోజు ఇట్లా చేసుకున్నాడంటే ఒక చిన్న పాప, బుడిబుడి అడుగులేస్తున్న పాప, ఆ పాప ఫ్యూచర్ ఏంటి అసలు? ఇప్పుడిప్పుడే స్కూల్కి వెళ్తున్న నర్సరీ ఏదో చదువుతుందంట ఆ పాప. అసలు ఆ పాప ఫ్యూచర్ ఏంటి, అసలు ఆ పాప చదువు ఎలా కొనసాగుతుంది, ఆ పాపకు ఎవరు హెల్ప్ చేస్తారు, ఎవరు ఫుడ్ తినిపిస్తారు, అసలు మా మమ్మీ డాడీ ఏంటంటే ఎవరు చూపిస్తారు ఆ పాపకి? ఇటు అప్పు తీసుకున్నవాడు చూపిస్తాడా, అప్పు అటు అప్పు ఇచ్చినవాడు చూపిస్తాడా, ఎవరు చూపిస్తారు మా మమ్మీ డాడీ ఎక్కడున్నారు అని చెప్పేసి ఆ పాప అసలు లైఫ్ ఏంటి అని మనం చూసుకున్నట్లయితే ఇది వాళ్ళ వరకు బాధ, మనకు బాధకు గురి చేస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఇంత ఒక ఆడపిల్లకు ఎన్ని చాలా వరకు ఎన్ని ఉంటాయంటే ఇటు మనము చూసుకున్నట్లయితే మాత్రం చాలా వరకు ఇటు ముఖ్యంగా గర్ల్స్కి బారసాల నుంచి అటు పెళ్లి వరకు ఎన్ని ఉంటాయి, ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క స్టెప్ అవన్నీ పేరెంట్స్ చూసుకుంటూ, పేరెంట్స్ లేకుండా ఆ పాప లైఫ్ ఎలా లీడ్ చేస్తుంది, ఇలాంటి ఒక సిచ్యువేషన్కి గురి చేసిన ఆ పాపను అసలు ఇటు ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఫస్ట్ పేరెంట్స్ తప్పని కూడా చెప్పాలి. ఆ పాప లైఫ్ గురించి ఆలోచించకుండా అప్పులు ఇచ్చిన వ్యవహారంతో అంటే ఏదైతే మర్దవతిగా చేసిన ఇదొక వ్యవహారంలో ఆయన ఇరుక్కుపోవడం, ఇలాంటి సూసైడ్ చేసుకోవడం వల్ల ఆ పాప పరిస్థితి గురించి ఆలోచించకుండా అటు మదర్ ఆలోచించలేదు, ఇటు ఫాదర్గా కూడా అతను ఆలోచించకుండా ఆ పాప పరిస్థితి ఈరోజు ఒక అనాథలాగా ఆమెను చేసి వాళ్ళిద్దరూ తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. రేపటి రోజు ఆ పాప మమ్మీ ఏది డాడీ ఏడి అని అడిగితే అసలు ఎవరిని చూపిస్తారు అనేది కూడా చాలా వరకు ఇది ఒక ఆలోచించాల్సిన అంశం అనే చెప్పాలి. అండ్ మోర్ ఎవర్ ఇటు పేరెంట్స్ తప్పు కూడా చాలా వరకు ఆ పాపకు అన్యాయం చేస్తారు. ఇటు అప్పు తీసుకున్నవాడు బాగానే ఉన్నాడు, అప్పు ఇచ్చినవాడు కూడా బాగానే ఉన్నాడు. ఈ పాపకు అన్యాయం చేసి వా తల్లిదండ్రులు అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు శిక్ష అయితే ఈ ముగ్గురు చేసిన తప్పులకు ఆ పాప లైఫ్ లాంగ్ శిక్ష భరిస్తూనే ఉంటుంది. తన పెళ్ళి అయ్యేదాకా కూడా కావచ్చు, లేకపోతే ఎప్పటికైనా తన ఆ మెంటల్కి స్ట్రెస్ అయ్యి ఆ పాప ఇవంతా నా సినారియో, నా చిన్నతనంలో ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పేసి అయితే ఆ పాప ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఏడుస్తున్న ఉన్న పరిస్థితికి ఈరోజు ఆ ముగ్గురు చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి వల్ల ఈ పాప ఈరోజు గురి కావడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ బేజంకికి సంబంధించి ఆ విలేజ్లో అయితే వీళ్ళు వీళ్ళు బట్టల షాపు ఆ బిజినెస్ చేసుకుంటూ వాళ్ళ పని అంటే వాళ్ళు కొనసాగిస్తున్నారు. దాదాపు ఒకటి కాదు రెండు కాదు పదమూడు లక్షల అప్పు పైన ఉండడంతో ఆయన మధ్యవర్తిగా వ్యవహరించి ఈ రోజు చనిపోవడం అయితే జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చాలా వరకు పూర్తి స్థాయి బాధనైతే వ్యక్తం చేస్తున్నారు. అండ్ మోరెవర్ వారు రాసిన సూసైడ్ నోట్ లో కూడా వాళ్ళిద్దరి వల్లే నేను చనిపోయాను అని చెప్పేసి అయితే వాళ్ళపై కఠినంగా శిక్ష తీసుకోవాలి, నేను ఎటు కాకుండా అయిపోతున్నాను, నా ఫ్యామిలీ కూడా, అందుకే నేను నా భార్య ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నాము, నా పాప జాగ్రత్త అని చెప్పేసి వాళ్ళు సూసైడ్ నోట్లో రాసి మరి చనిపోవడం అయితే జరిగింది. మరి చూడాలి అసలు ఏ విధంగా ఆ పాప లైఫ్ ఉండబోతుంది. వీళ్ళు ముగ్గురు చేసిన తప్పులకి ఆ పాప ఈరోజు శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి అయితే ఈ రోజు ఉందని చెప్పొచ్చు. Video Aravind Shatangdhar, Hit T V, Siddipet.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.